ఇవి చిన్నవంట కానీ చాలా పెద్దగా ఉంటాయంట ఇవి.
ఇవి చిన్నవి.
నిజంగానే బాగా పెద్దగా ఉంది. ఓకే, దీనికి ఐస్ బాత్ అన్నమాట ఇప్పుడు. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. ప్రొద్దున ప్రొద్దున్న ఎక్కడికి బయలుదేరుతున్నా అనుకుంటున్నారు కదా. సో యూజువల్గా మీరు అందరూ ఇండియాలో పీతలు ఇవి అవి అమ్మే చేపలు ఇవన్నీ అమ్మే చూసింటారు. అదే యుఎస్లో ఇక్కడ ఎలా అమ్ముతారు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్ చెప్పాడు ఇక్కడ పీతలు రొయ్యలు లాగా ఇట్లా లాబ్స్టర్స్ అని క్రాబ్స్ అని ఇవన్నీ అమ్ముతారు అనేసి, లైవ్ అమ్ముతారని. సో నాకు కూడా కొంచెం ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం అనేసి స్టార్ట్ అయ్యాము. నాకు తెలిసి ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ర్యాలీలో యాక్చువల్లీ అమ్ముతారు. అక్కడికి వెళ్ళి అసలు ఎంత పెద్దగా ఉన్నాయి లైవ్ నేను ఎప్పుడు చూడలేదు, ఇట్లా లైవ్గా అయితే నేను చూడలేదు. సో అది ఎలా ఉంటాయి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఇక్కడనే అమ్ముతాడు ఈడు.
If you buy two bags. So it's not like, so yeah, so two bags of it will
hello, crowd ఎక్కువ ఉంది, 9 o'clock open చేశారు.
ఆరని
probably be over $100.
ఓ 70 మంది వచ్చారంట. అందుకనే పొద్దుటే అన్నాం కానీ లైన్లో ఉంచారని.
So like 50, 60.
Last month.
Last, hey, he begs me to save it, and I saved it, man. I didn't eat it.
ఇది లాబ్స్టర్ కదా?
ఇలా.
Can I touch it?
Yeah, you can touch.
You can hold it.
Let me hold the.
It not bite.
No, it won't. You can touch the tail right here if you want.
No, it will pinch it.
No, you can touch the tail now. Babe, it's a tiny claw. If you want to tickle its bottom here, it's ticklish, it will probably flap itself.
No, I know, I know, I know. ఇలా చేత్తో పట్టుకో, చేత్తో ఏం కాదు, ఇలా పట్టుకో అబ్బా, ఏం కాదు, ఇలాగా పట్టుకో, ఏం కాదు, ఏం చేయదు.
Yeah, you may need
అలా పట్టుకో, ఇప్పుడు పట్టుకో, ఇప్పుడు పట్టుకో.
ఇగో ఇవే లాబ్స్టర్స్. ఈ చేతిని ఇట్లా ఇట్లా అంటుంది అది, దాంట్లో వేసేస్తాను ఆయన, నాకే ఎట్లా అనిపిస్తుంది.
You can put two bags.
Let me put it back.
Okay.
Okay.
You can put two bags for me.
Okay.
Crab legs మాత్రం ఉన్నాయి, లాబ్స్టర్స్ అయితే రెండే ఉన్నాయి. లాస్ట్ వీళ్ళు రష్ ఎక్కువ రావడం వల్ల 9 o'clock open చేసేసారంట actually.
Okay, that's fine. Are you guys all pay separate? Separate.
But సైట్లో అయితే 10 అని పెట్టారు.
So usually in year like only this happens only like 1-2 times you said.
So if you follow their Facebook page, they come sometimes 2 times a year, 3 times a year, 4 times a year.
Okay.
His wife and him, he normally comes down here, but his wife is on maternity leave because they have a little baby. So that's why it's a little bit like less for him to come down here.
Oh, okay.
But when it's husband wife, they'll come like 4 times a year.
Okay. 4 times a year. Okay.
Yeah, and do you have the little business card I gave you?
No, we don't have it.
Yeah, we have.
No, నీ దగ్గర ఉందా?
ఏం లేదు కాదు.
The YouTuber, I'm asking.
Okay, ఇది యా, ఇది వాళ్ళ బిజినెస్ కార్డు. ఇది farmers market lobster అంట.
For these two bags, I'm at 108.49.
ఇది వాళ్ళ వెబ్సైట్. ఇక్కడ how to freeze a lobster or crab అని. సో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్రాబ్ లెగ్స్ కదా, అవి టేస్ట్ చాలా బాగుంటాయంట. అండ్ మనం అవి చేసుకుంటే, ఫ్రీజ్ చేసుకుంటే కన్నా ఒక చాలానే సంవత్సరం అయినా వస్తాయంట. So that's good thing.
I don't know if you want it.
Oh, it has 2 claws. ఇది చాలా పెద్దది ఉంది.
It's showing its ass.
We're getting two or one.
Usually ఇవి చిన్నవంట కానీ చాలా పెద్దగా ఉంటాయంట ఇవి.
ఇవి చిన్నవి.
నిజంగానే బాగా పెద్దగా ఉంది.
I think Mia's only a
wow. So taste అయితే బాగుంటుంది అంటావు, అదిరిపోద్దా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా లైవ్ ఇట్లా.
గోదావరి రొయ్య టేస్ట్ వస్తుంది.
అవునా?
So everybody's got like.
ఇట్లా ఇలా చేస్తే ఇలా పట్టుకుంటారు, ఆ బోట్ నుంచి డైరెక్ట్ గా ఇక్కడికే తెస్తారు. సో ఇది సంవత్సరంలో 3-4 సార్లు తెస్తున్నట్టున్నారు, కానీ ఫ్రెష్. మనం తీసుకున్న లాబ్స్టర్స్ అండ్ క్లాస్ లెగ్స్ ఉన్నాయి కదా, అవి ఈరోజు కుకింగ్ మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. మన దాంట్లో మన friend actually like Godavari side నుంచి కాబట్టి సీ ఫుడ్ ఇరగదీస్తారు. సో అందుకే ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ ఎలా కుకింగ్, దాని ప్రాసెస్ ఏంటి మొత్తం అనేది చూద్దాం. ఆల్రెడీ వెజల్లో ఆల్రెడీ లాబ్స్టర్ వేసేసాము హాట్ వాటర్లో ఆల్మోస్ట్. సో ఇది 10 minutes ఉడికితే చాలంట. ఇది నాకు ఫస్ట్ టైం, నేనైతే సీ ఫుడ్లో ఇట్లా లాబ్స్టర్స్ కానీ ప్రాన్స్ ఎప్పుడు వండింది లేదు. సో ఈ ప్రాసెస్ మొత్తం నాకే ఫస్ట్ టైం, సో కొత్తగా ఉంది. సో ఇక్కడ దీనికి ఇది క్రాబ్ లెగ్స్కి సో ఏంటి అనేది చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆనియన్స్, ఫస్ట్ ఆనియన్స్ సాటే చేసుకోవాలి. దానిలో ఉప్పు వేసేసింది.
సో కూర తిన్నాక ఎలా ఉంది ఆ మొత్తం క్రెడిట్ లక్ష్మికే వెళ్తుంది.
వంటల స్పెషలిస్ట్. ఎలా
నందు ఇక్కడ, నందు మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు వీడియోస్లో. యా,
కార్తీక దీపం.
సో అన్నీ ఇలా కొత్తిమీర, అల్లము, కారము, పసుపు, ఉప్పు అన్ని ఇలా మంచిగా ముందుగానే తీసేసుకున్నారు. సో ఏది కావాలి, ఎప్పుడు ఎప్పుడు వేయాలనేది చూపిస్తా. ఇక్కడ ఆల్రెడీ లాబ్స్టర్ పైకి వచ్చేసింది. కలర్ యాక్చువల్లీ ఇది ముందు పెట్టినప్పుడు కొంచెం గ్రీనిష్ కలర్ ఉండేది, ఇప్పుడు ఆల్మోస్ట్ రెడ్, కొంచెం ఆరెంజ్ కలర్ లాగా అయిపోయి పైన తేలుతుంది ఆల్రెడీ. సో ఇది ఒకటే తీసుకున్నాం కాబట్టి దీనిలో పెద్ద మీట్ ఏం రాదు, కొంచెమే వస్తుంది. బట్ అప్పుడే ఉడుకుతుంది అప్పుడే.
ఇది బాయిల్
ఇక్కడ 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 అంతా ఈ మీట్ వస్తుందా ఇది?
ఏ ఇదంతా మీట్ వస్తుంది.
ఓ nice. Okay,
I want to see the whoops.
Crab
so onions బాగా వేగాక అల్లం వెల్లుల్లి
Hi, Dad. What you doing?
కొంచెం వేసుకొని సాటే చేసేసుకోవాలి. ఈ ఉడికిన లాబ్స్టర్ ఈ వేడి వేడి నీళ్ళల్లోంచి తీసి మళ్ళీ కోల్డ్ వాటర్లోకి వేసేయాలి. అప్పుడే కొంచెం మీట్ బాగా టెండర్ అవుతుందంట. ఓకే, ఇంకా ఐస్ బాత్ అన్నమాట. ఇప్పుడు
గసగసాలు, చెక్క, లవంగం అంతే. దాంట్లో అయిపోవాలి.
ఏమున్నాయి దీంట్లో? గసగసాలు, జీరా, ధనియాలు, చెక్క, లవంగాలు.
జీరా, ధనియా, చెక్క, లవంగ, ఇలాచి అంతే.
సో అన్నీ మిక్సీకి వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసి డైరెక్ట్గా వేసేయడమే.
మిక్సీ
సో మెయిన్ మసాలాలన్నీ ఈ పేస్ట్లోనే ఉన్నాయి.
గోదావరి ఫ్లేవర్స్ కానీ గోదావరి
సో యూజువల్లీ సీ ఫుడ్లో చింతపండు అంటే దీంట్లో వేయరు కదా, కానీ పులుసు అయితే
అది పులుసు. ఇది కర్రీ. అది క్రాబ్ బాడీ ఉంటుంది కదా, బాడీ అయితే పులుసు బాగుంటుంది.
పులుసు. ఓకే, లైట్గా పేస్ట్ వేసుకున్నాక కొంచెంసేపు సాటే చేయాలి. ఏమంటారు దాన్ని, పచ్చివాసన పోయేలాగా
ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలి.
పట్టేసి
సో కారం ఒక స్పూన్, ఓ 2 స్పూన్లు ఏం యా, ఒక 2 స్పూన్స్ చాలా ఏనా.
వేసేయచ్చు కొంచెం కొంచెం.
నాకు తెలిసి ఇది చేసే వాళ్ళకి వాళ్ళ చేత్తో వేస్తేనే అందాజు తెలుస్తుంది. బట్ 2 కదా, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇగో ఇన్ని లెగ్స్, ఇవి క్రాబ్ లెగ్స్. సో డైరెక్ట్గా ఇట్లనే వేసేయాలా, ఇది తీయకుండానే ఇట్లే వేసేస్తామా?
ఇవంతా తీసేస్తాం.
ఓకే, బట్ వేసేయడం అయితే ఇట్లే మొత్తం. ఓకే.
లక్ష్మి వండితే గోదావరి వరకు పోద్దేమో. ఇప్పుడు వస్తుంది చూడు, గోదావరి వరకు అక్కర్లేదు ఇది వేసి. కానీ
సో తినేటప్పుడు ఇది పగల కొట్టుకొని తినాలి. ఓహో, రుచి లోపలికి పోతుంది అంటే ఈ మసాలా అంతా లోపలికి పోతుందా?
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇట్లా అవి ఉన్నాయి కదా ప్యాకెట్, అవి ఇట్లా టీత్ వస్తాయి కదా మనకి, అవి కట్ చేసేసాను ఇవన్నీ. ఇదిగో అవి లేవు, అవి కట్ చేసి నాట్ పెట్టి, అంటే సుత్తు ఉంటుంది కదా మనకి, అట్లా బ్రేక్ చేసి పెడితే ఉప్పు కారం దూరుతుంది.
ఓకే ఓకే, అవి కట్. ఓకే
లేదంటే అట్లా డైరెక్ట్గా వేస్తే దూరదు.
ఓకే, సో దాని పళ్ళులాగా ఉండే కట్ చేసేసేయాలి. ఓకే, కట్ చేసి దీనికి కూడా సపరేట్ కట్టర్ ఉంటుంది కదా?
మామూలుగా
అడు మనకి బయట
అది తినేదానికి కట్టరు.
ఓ, తినేదానికి దగ్గర కట్టర్ ఇస్తాడు.
బయట రెస్టారెంట్స్కి వెళ్తే బయట రెస్టారెంట్స్లో మనకి కటింగ్ ప్లేయర్లో ఇస్తారు. ఇక్కడ మనం చేతితోటి అదే నువ్వు ఈటింగ్ ఎలాగనేది ఆవిడ
డైరెక్ట్ చేత్తో కట్ చేసుకోవచ్చు. సో ఎలా తినాలి అని మన రిషి చూపిస్తుంది, ఎలా వండాలని మన లక్ష్మి చూపిస్తుంది.
ఎలా తినకూడదు అనేది నేను చూపిస్తాను.
సాంగ్ పాడొచ్చు కదా.
పరమేను కోమలం
ఇగో ఇగో ఇట్లా ఉంది కదా, ఇవి ఉండవు ఇప్పుడు అందులో.
ఓ ఈ ఓకే, ఈ పన్ను ఇది కట్ చేసేసి.
ఇవి కట్ చేయాలి మొత్తం ఇవి తీసేస్తాం.
అది చేస్తే అది లోపలికి గ్యాప్లో
కట్ చేసి ఇది మళ్ళీ కొంచెం నాట్స్ పెడతాం దీనికి. అప్పుడు అది
ఓకే, సో అప్పుడు కొంచెం లోపలికి వెళ్తుంది మసాలా అంతా. సో దీంట్లో నీళ్ళు పోసేసుకోవాలి. సో దీంట్లోకి ఇప్పుడు పోసింది వేడి వాటర్, సో కోల్డ్ వాటర్ కాదు, డైరెక్ట్గా హాట్ వాటర్ దీనిలోకి పోసుకున్నా, సో that ఇంకా కొంచెం కుక్ అవుతుంది అనుకుంటా,
సీ ఫుడ్ కదా, అరోమా మళ్ళీ డౌన్ అవ్వకుండా ఒకటే టెంపరేచర్లో ఉంటుంది అది.
డౌన్ అవ్వకుండా. ఓకే, సో అదే రూమ్ టెంపరేచర్లో అదే వేడిలో వేడి వాటర్ పోసేసుకుంటే.
ఫాస్ట్గానే అయిపోతుంది లక్ష్మి కుకింగ్.
సో మా ఆవిడ ట్రైన్ అవుతుంది. నెక్స్ట్ వీడియోస్లో మొత్తం సీ ఫుడ్ కుకింగ్.
నెక్స్ట్ ఇంట్లో ఉన్న ప్యాకెట్ మొత్తం నెల అయిపోతుంది.
ఓ పెద్ద ప్యాకెట్ తీసుకున్నాము, ఆ ప్యాకెట్ వండాలి ఇది చూసి.
ఇది ఇట్లా
దాని షెల్ అంతా తీసేయాలి.
శ్రద్ధగా తీయాలి. మన చికెన్ అంటే ఏడాది ఏడాది చేసేయచ్చు, కానీ ఇది మాత్రం చాలా శ్రద్ధతో ఓపికతో చేయాలి. నాకైతే చాలా కొత్తగా ఉంది. సో మనం తీసిన మీట్, లాబ్స్టర్ మీట్ ఉంది కదా, ఇది మనం సాటే చేసుకుందాము. జస్ట్ బటర్ వేసేసి జస్ట్ సాటే చేసేసుకుంటే, దీనికి మసాలా అవసరం లేదంట లాబ్స్టర్కి అయితే. లైట్గా బటర్ వేసేసి కొంచెం గార్లిక్ అట్లా గ్రేట్ చేసేసి వేసేయాలి. ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. సో మనమైతే ఒకే ఒక లాబ్స్టర్ కాబట్టి ఈ లాబ్స్టర్కి ఒక రెండు గార్లిక్ బటర్ వేసుకొని సాటే చేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. కొన్ని ఆనియన్స్, కొంచెం ఆయిల్, ఇది ఆలివ్ ఆయిల్ ఇది. ఓకే ఓకే, ఇందాక గార్లిక్ వేసాం, కొంచెం పెప్పర్ వేసుకొని ఇందులో విప్డ్ క్రీమ్ కొంచెం, half and half whipped cream కొంచెం లైట్గా. సో ఏంటంటే దీనివల్ల కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనుకుంటా కొంచెం.
లాబ్స్టర్ ఇట్లా
ఓకే, లాబ్స్టర్ మీట్ దానిలోకి వేసేసుకోవాలి ఇప్పుడు. నైస్ నైస్, చూడ్డానికి కూడా చాలా బాగుంది. సాటే 5 minutes.
5 minutes.
Okay, 5 మినిట్స్లో అయిపోద్ది. చెప్పాలంటే తీయడం కొంచెం అంతే టైం, కానీ ఇంకా మిగతా అంతా ఈజీ ప్రాసెస్. ఇది ఇక్కడ ఉడుకుతున్నాయి ఆల్మోస్ట్. ఇది కూడా స్మెల్ అయితే బాగుంది.
ఏమంటారు కదా, లెమన్ జెస్ట్.
లెమన్ పైన దాని పీల్ కొంచెం అట్లా గ్రేట్ చేసుకోవాలి. కొంచెం లైట్ సార్ బిట్టర్ టేస్ట్ వస్తుందేమో కదా.
మంచి సీ ఫుడ్ రెస్టారెంట్స్ స్టార్ట్ చేయొచ్చు.
మన కర్రీ లాబ్స్టర్ రెడీ అయిపోయింది కదా, దీన్ని presentation.
Such a pretty girl. Left town, got a chance in LA. Now you a city girl. Now you wanna party, it's late. You stay over, never over. One more drinking till you're sober. You stay over, never over.
Cheers. First time ఇట్లా లాబ్స్టర్ ఇలా డైరెక్ట్ తీసుకొని వచ్చి వండి ఇలా తిన్నాం. చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు. యాక్చువల్లీ ఈ కర్రీతో ఇలా
అది కొంచెం విషయం అలాగే తింటుంది బటర్.
రా మీటే యాక్చువల్లీ బాగుంటాయి. ఇలా చేసుకున్నాక అసలు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ ఉంది, too good. Crab legs ready అయిపోయినాయి. ఓకే, మనం డిష్లోకి తీసేసుకుందాం.
Y'all sit on the
Sunday meat day. ఇవి క్రాబ్ లెగ్స్,
I will serve you.
ఇది చికెన్. ఇక్కడ ఇది ఎగ్ని బీట్ చేసి ఇలా స్టీమ్ చేసి, యా, సో ఇలా సోయా చంక్స్ లాగా ఉన్నాయి కానీ కాదు, ఇది ఎగ్గే ఇది. సో ఈ డిష్ యాక్చువల్లీ ఇలా ఎప్పుడు ఎగ్ ఇట్లా ఎగ్ పులుసు లాగా ఇట్లా, ఇదేంటి ఇది కర్రీ కదా, కర్రీ లాగా చేయాల, కానీ ఇది ఎగ్ కూడా ఒకటి. సో ఇక్కడ ఇది బగార్ రైస్, ఇది రసం, రాయలసీమ స్టైల్లో రసం, ఆలు అండ్ సో ఇది గడ్డ పెరుగు. <laughs> Okay, let's enjoy.
Godavari రుచులా ఈరోజు?
గోదావరి రుచులు ఇవన్నీ, Godavari మనిషి.
Godavari సగం రుచి.
సగం.
ఎన్ని వంటలు లక్ష్మి చేసింది.
ఇదిగో
నందు గారి ఆధ్వర్యంలో.
ట్రై చేయి.
Break it apart and then slap it. Like this.
Crab leg Ruhi try చేస్తుంది.
I can't eat it.
Crack it, yeah, just take it out. Yeah, దాని లోపల ఉన్న మీట్ తినాలి.
Whoa! And you have to suck it.
Don't eat that part. It's some plastic.
You'll get a lesson later on how to eat it. That's nothing you.
అది తీసుకో,
రిషి, ఇవన్నీ తీసేసాయి.
That's not how you actually eat it.
ఇంకా క్రాక్ చేయి దాన్ని.
Did one of you guys throw your glasses away?
Hmm?
Who threw their glasses? I didn't throw my glasses.
I didn't throw my glasses.
I just kept it somewhere. I don't know where. Here's yours. Mmm. The egg one is good.
Egg one is good.
Yeah.
అంటే like
యా బాగుందా? ఓ క్రాబ్ లెగ్ కూడా బాగుందంట రూహికి.
తిను.
అన్ని అలా తినాలి.
అయ్యో అది చూడు, అది ఎలా జరుగుతుంది.
I got it.
Like this?
దా.
చాలు ఇంకా.
The second one got very bad.
Eat crab with one hand.
ఇదిగోమ్మా, ఇది నీది glass.
Can you?
See అలా అలా అలా
అది that is the meat
You want to taste it?
తినాలి.
Ruhi.
Eat it.
Crab legs taste అదిరిపోయింది. ఓపికగా కూర్చొని ఇలా తీసుకొని తినాలి, కానీ ఫస్ట్ టైం తింటున్నా, చాలా బాగుంది.